Hi hello నమస్తే friends, welcome back to my channel Bhavya's world. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే వంకాయ బజ్జీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము.
పెద్ద గ్రీన్ వంకాయ ఒకటి, సన్నగా కట్ చేసిన ఆనియన్ ఒకటి, నాలుగు వెల్లుల్లిపాయ రెమ్మలు, టేస్ట్ తగ్గట్టు పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు చింతపండు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత గ్రీన్ వంకాయకి ఆయిల్ రాసుకుని పొయ్యి మీద అయితే కాల్చుకోవాలి స్టవ్ మీద. అలా కాల్చుకున్న తర్వాత దాని మీద ఉన్న బ్లాక్ కలర్ పొట్టు మొత్తం తీసేయాలి. తీసేసిన తర్వాత స్మాష్ చేసుకోవాలి. ఈ టైంలో దానిలో ఉన్న పుచ్చులు ఏమైనా ఉన్నాయేమో చూసుకోండి. స్మాష్ చేసిన తర్వాత పక్కన పెట్టేసుకుని రోట్లో అయితే కొంచెం మీ టేస్ట్ తగ్గట్టు కల్లుప్పు కూడా వేసుకుని, వెల్లుల్లిపాయి జీలకర్ర కూడా వేసుకుని దంచుకున్న తర్వాత స్మాష్ చేసుకున్న వంకాయ గుజ్జు ఉంది కదండి, గుజ్జు వేసేసుకోవాలి. వేసుకుని కచ్చాపచ్చాగా ఒక్కసారి దంచుకోవాలి. అలా దంచుకున్న తర్వాత తీసుకుని ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, చింతపండుని ఒకసారి దంచుకున్న తర్వాత మనం ప్లేట్లో పెట్టుకున్న వంకాయ గుజ్జు ఉంది కదండి, అది వేసేసుకుని ఒక్కసారి దంచుకోండి. ఆ తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి చేత్తో మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఈ టైంలో మీకు కావాలంటే దీనిలో పోపు వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్ మట్టుకే. వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, వేసుకోకపోయినా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye.